హాయ్ అండి, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. పొద్దున పూజ అందరూ ఎలా చేసుకున్నారు? ఈసారి అయితే మూడో శుక్రవారం వచ్చింది, శుక్ర మనకి శ్రావణ శుక్రవారం. అందరూ ఇవాళ పూజ ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. నేను ఎప్పుడు శ్రావణ మాసంలో ఒక శుక్రవారం మామూలుగా ఇలా లక్ష్మీదేవి పూజ కాకుండా నేను మణిదీప వర్ణన చదువుకుంటాను. దానికైతే తొమ్మిది రకాల ప్రసాదాలు, అలానే తొమ్మిది రకాల పూలు ఇలా అన్నీ ఏర్పాటు చేసుకొని పూజ దగ్గర కూర్చుంటే దాదాపు ఒక రెండు గంటల దాకా అయితే పడుతుంది. నేను అన్నీ రెడీ చేసుకొని కూర్చొని అయితే పూజ దగ్గర కూర్చున్నాను. మణిదీప వర్ణన అంటే మనకి లలిత సహస్రనామం పుస్తకంలో అయితే ఉంటుంది, కానీ చాలా మంచిది. నేను ఇది నాలుగో సంవత్సరం చేయటం. నేను మూడున్నర ఏళ్ళ కిందట మా ఫ్రెండు తెనాల్లో ఒక ఇల్లు కట్టుకుంటే ఇళ్ళల్లో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ తను అన్ని పూజ, సత్యనారాయణ స్వామి పూజతో సహా అన్నీ చేసినప్పుడు చివర్లో ఈ ఈ మణిదీప వర్ణన చదివించుకుంది. అయితే ఆ రోజు తను కూడా తొమ్మిది సార్లు చదివించుకొని ఒక్కోసారి చదివినప్పుడల్లా కొబ్బరికాయ కొడుతూ హారతిస్తూ మళ్ళీ చదవటం అయితే చేశారు. ఇదివరకు సత్యనారాయణ స్వామి వ్రతం చదివినప్పుడు మనం పతి కథ అయిపోగానే ఎలా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి అయితే చేస్తామో అలా ఇట్లా ఇది కూడా అలానే చేశారు వాళ్ళు. నాకు అప్పుడు దాకా మణిదీప వర్ణన ఒకటి ఉందని కూడా నాకు అసలు తెలీదు. ఆ రోజు నాకు ఎందుకు అది బాగా నచ్చింది. నేను తెలిసిన వాళ్ళని అడిగాను, ఎందుకు ఇది, ఎందుకు ఇలా చదువుతారు, ఇదేంటి అంటే అప్పుడు చెప్పారు, ఇది చాలా మంచిది, కొత్తగా ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు కానీ, ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానీ, లేకపోతే ఇంట్లో చదువుకున్నా కూడా ఇది చాలా మంచిది అని చెప్పారు. ఇది మొత్తం ముప్పై రెండు భాగాలుగా అంటే ముప్పై రెండు నామాలుగా ఉంటుంది. చాలా బాగుంటుంది. దాదాపు మనం స్పీడ్గా చదువుకునేది స్లోగా చదివే దాన్ని బట్టి ఉంటుంది. నాకైతే ఒకటి ఐదు నిమిషాల దాకా పడుతుంది ఒక్కోసారి చదవటానికి. అప్పుడు ఫస్ట్ టైం నేను చేసుకున్నాను. అక్కడి నుంచి ఆ అమ్మాయి వాళ్ళ ఫంక్షన్ చూసి వచ్చినాక ఆ సంవత్సరం శ్రావణ మాసంలో నేనైతే ఇది చేసుకున్నాను. ఇక అప్పటి నుంచి అయితే నాకు ఇది కంటిన్యూ అయింది. ఇది నాలుగో సంవత్సరం. ఇప్పుడైతే ఇది నాలుగో సంవత్సరం చేసుకున్నాక నాకు ఎందుకో బాగుంది అనిపించింది, నాకు బాగా నచ్చింది. అందుకని నేనైతే ప్రతి శ్రావణ మాసంలో కుదిరితే ఇట్లా శ్రావణ శుక్రవారం రోజు, లేకపోతే నాలుగో శుక్రవారం అయినా సరే నేనైతే లక్ష్మీదేవి పూజతో పాటు ఇలా మణిదీప వర్ణం కూడా చదువుకుంటాను. ఒకసారి మనకి ఇలా చేసుకోవటం అలవాటయ్యి ఇది కనుక నచ్చిందంటే నిజం చెప్తున్నాను, మనం అసలు వదలలేము. అంటే ప్రతి సంవత్సరం చెయ్యాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మనం అలా ఇంట్లో మనం మణిదీప వర్ణన ఇట్లా తొమ్మిది సార్లు చదువుకొని ఆ అమ్మని స్మరించుకుంటే నిజంగా చాలా మంచిదండి. మీరు నిజంగా చేసుకుంటే మీకైతే తేడా అయితే ఖచ్చితంగా తెలుస్తుంది, అంటే రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. నేను పర్సనల్గా అయితే నేను చాలా ఇష్టం, అందుకని నాకు ఇప్పటికైతే నాలుగు సంవత్సరాలు అయింది. చూడాలి అమ్మ, నేనైతే గట్టిగా తొమ్మిది సంవత్సరాలు ఆపకుండా చెయ్యాలి అని అయితే అనుకుంటున్నాను. అంటే ఏ అడ్డంకి వచ్చినా బాగున్నా బాగోకపోయినా ఎలాగైనా సరే తొమ్మిది సంవత్సరాలు అయితే ఆపకుండా చేయాలైతే అనుకుంటున్నాను. చూడాలి ఆ అమ్మవారు ఎంతవరకు దయ చూపించిద్దో. నాలుగేళ్ళు అయితే బాగా జరిగింది. పూజ చేసుకోవటం చదువుకోవటం అంత ఇబ్బంది ఏమీ అనిపించదు. కానీ ఏంటంటే ఈ పండగ టయాల్లో ప్రసాదాలు చేసుకొని మళ్ళీ అన్నీ చూసుకునేసరికి మనం కొంచెం ఇదవుతాము. కానీ ఒకసారి ఇట్లా అలవాటు అయ్యింది అంటే మనం ఖచ్చితంగా శ్రావణ మాసం కోసం ఈ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాము. నేనైతే అన్నీ నా చేతుల మీదుగా నేనే అన్నీ మర్చిపోకుండా తెనాలి వెళ్ళి తెచ్చుకుంటాను. ఈ కొబ్బరికాయలు కానీ పూలు కానీ అన్నీ లెక్క పెట్టుకొని తెచ్చుకొని అన్ని ప్రసాదాలు చేసుకొని అయితే ఈ పూజ అయితే చేసుకుంటాను. నేను ప్రసాదాలు వచ్చేసరికి ఏమో ముందుగా పరమాన్నం చేశాను. అలానే పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, అలానే గారె, పూర్ణం, పులిహోర, కేసరి, వడపప్పు, పానకం, అలానే గుగ్గిళ్ళు, ఇవన్నీ తొమ్మిది రకాలైతే చేశాను. ఫస్ట్ మణిదీప వర్ణన చదవటం అయిపోగానే అయితే ముందుగా పరమాన్నం అంటే ఇంట్లో పాలు పొంగించుకున్నాం కదా ఎందుకు పూజ రోజు అని చెప్పి పరమాన్నం ఫస్ట్ పెడుతున్నాను. దాని తర్వాత కడ్డీ అనేది తిప్పుకొని తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని మళ్ళీ హారతి ఇచ్చినాక మళ్ళీ మణిదీప వర్ణన అనేది పూలు పెట్టుకొని వేరే రకం పూలు పెట్టుకొని నేను తొమ్మిది రకాల పూలు అంటే గులాబీలు, మల్లి, విరజాజి, మందారం, గరుడవర్ధన, అలానే చామంతిలో ఒక మూడు రకాలు పసుపు చామంతి, అలానే ఎరుపు, వంకాయ కలరు, అలా ఏమైనా కానీ తొమ్మిది రకాల పూలతో అయితే పూలు పెట్టుకుంటున్నాను. నాకెందుకో అలా తొమ్మిది రంగులు, తొమ్మిది రకాల పూలు, తొమ్మిది ప్రసాదాలు నాకు చాలా నచ్చిద్ది. అందుకని ఇలా అయితే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. శారీ మీద కొబ్బరి నీళ్ళు పడతాయి అని అయితే అట్లా పాతది క్లాత్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే లైట్ కలర్ శారీ కదా, మళ్ళీ మరకలు పడతాయి అని. తర్వాత ఇట్లా కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చుకున్నాక మళ్ళీ అనేది మొదలు పెట్టుకోవాలి. దాదాపు నాకైతే ఒక గంటన్నర పైనే పట్టిందండి. ఒకసారి అన్నీ రెడీ చేసుకొని పూజకాడ కూర్చున్నప్పుడు ఇక పైకి లేకోకుండా అన్నీ పక్కన ఇలా పెట్టుకొని కనుక పూజకాడ కూర్చొని పూజ మొదలు పెట్టాము అంటే అసలు ఎంత టైం పట్టేది కూడా మనకు అసలు తెలీదు, మనకు అసలు అర్థం కాదు. ఇంకా చేసుకుంటా వెళ్ళిపోతాం కదా. అన్నీ పక్కనే పెట్టుకున్నాము అంటే ఇక వరుసగా అన్నీ చేసేసుకుంటూ ఉంటాము. ఈ సంవత్సరం అయితే ఇంత చక్కగా అయితే చేసుకున్నాను. నేను ఛానల్ పెట్టిన కొత్తలో అయితే ఇట్లా వీడియో చేద్దాము పెడదామని రెండుసార్లు అనుకున్నాను. కానీ నాకు అప్పుడు అంతగా కుదరలేదు. ఊరక పెట్టి కూడా తీసేశాను, సరిగ్గా తీయలేకపోయాను వీడియో.
ఈసారి అయితే క్లియర్గా తీద్దామని అయితే తీశాను. మనకి మణిదీప వర్ణన కిందే మణిదీప వర్ణనకి మంగళహారతి ఉంటుంది. నేను అది చూస్తూ చదువుతూ హారతి అయితే ఇస్తున్నాను. కింద మనకి మంగళహారతి కూడా ఉంటుంది అమ్మవారిది. అది చదువుతూ హారతి ఇచ్చుకొని మళ్ళీ తర్వాత మణిదీప వర్ణన అనేది మొదలు పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ సంవత్సరం అయితే నా పూజ అయితే ఇలా అయిపోయింది. మీరైతే ఎలా చేసుకున్నారు? మీరు అసలు మణిదీప వర్ణన విన్నారా? వింటే మీరు ఎలా చేసుకుంటారు అనేది నాకు కామెంట్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఒకసారి అయితే అయిపోయింది. నేను మళ్ళీ పక్కన పెట్టి గులాబీ పూలు అయితే తీసుకొని వెనకమాల మళ్ళీ మొదలైతే పెడుతున్నాను. అన్నీ ఇలా దగ్గర పెట్టుకొని చేసుకోవడమేనండి. ఇంకా ఒకసారి మొదలు పెట్టామంటే మనకి కూడా ఇక ఆటోమేటిక్గా అలవాటైపోయిద్ది. గులాబీ పూలకి కాడలు ఉంటే, చామంతులకి గులాబీ పూలకి కాడలు ఉంటే తెంపేస్తున్నాను. ఎందుకంటే కాడలతో దేవుడికి పువ్వు పెట్టకూడదు కాబట్టి నేను ఇంకా గులాబీ పూల కాడలు, చామంతి పూల కాడలు అయితే మొత్తం తెంపేసుకొని అయితే పెడుతున్నాను. నిజానికైతే అమ్మవారికి ఎక్కువ మంది కూర్చొని మణిదీప వర్ణన చదువుతూ ఉంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. నేను నాతో ఒక అక్క అంది, మామూలుగా ఇంకో ఇద్దరిని పిలిచి అమ్మవారి చేత అట్లా చదివిస్తే ఇంకా మంచిది సోజీ, అమ్మవారికి అలా ఇష్టం అంట. అయితే అంతే మనకి ఆ మణిదీప వర్ణన ఉంటుంది. మణిదీప వర్ణన ఎక్కడ చదివితే అక్కడ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది, కోటి శుభాలని కలిగిస్తుంది అని మనకి మణిదీప వర్ణనలో చివరిన వస్తుంది. అది అసలు వింటున్నా చదువుతున్నా భలేగా ఉంటుంది. అయితే నాతో ఒక అక్క కూడా అంది మాట, ఇలా ఎవరినైనా ఇద్దరిని పిలిపించుకొని అయినా సరే వాళ్ళ చేత అది చదివించుకుంటూ నువ్వు కూడా చదువుతూ పూజ చేసుకుంటే చాలా మంచిదంటే, నేను ఒకటి అనుకున్నాను, నిజంగా ఆ తల్లి దయ వల్ల అయితే కనుక అప్పుడు నేను అందరినీ పిలిచి అది చేయించుకోవాలి అని అయితే నేను అనుకుంటున్నాను. అదిగోండి కింద అయితే వెండి విగ్రహం ఉంది. నేను మామూలుగా అందుకని అమ్మవారిది పటం అయితే పెట్టలేదు. చూసారు కదా, ముందు అన్ని కింద చామంతులు, తెల్ల పూలు, విరజాజులు అన్నీ వేసి పైన మాత్రం నేను మందార పూలు పెట్టాను. ఇదిగోండి ప్రసాదాలు, అలానే అమ్మవారికి చీర, జాకెట్, బ్యాగ్, గాజులు అయితే పెట్టాను. చూసారు కదా, పూజ అయితే చాలా బాగా జరిగింది. నిన్న దేవుడి గూటికి తెల్లది సున్నం వేశాను కదండి, వాళ్ళు చూడటానికి ఎంత బాగుందో నిజంగా. నిన్న కనుక అది వేయకపోతే ఇవాళ నల్లగా అది ఎలా ఉండేదో, ఇవాళ సున్నం వేసినాక ఇవాళ పూజ చేసుకున్నాం కదా, దేవుడి గూడు కానీ అంత ఎంత అందంగా ఉందో కదా. పొద్దున్నే అయితే ఈయన దేవుడి దగ్గర దీపారాధన చేసి పాలు పెట్టాడు.
ఇవాళ శుక్రవారం కదా, మామూలు శుక్రవారం ఈయన అమ్మవారికి పాలు పెడతారు. ఆయన పొద్దున్నే పూజ చేసుకొని తాంబూలం పెట్టి పాలు పెట్టుకొని అయితే పూజ చేసుకునేవారు. ఆయన వెళ్ళినాకైతే నేను ఈ పూజ పలహారాలు అవన్నీ చేశాను. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Please subscribe.